Over to the cultural dais.
అదెవరు పగలు రే
Naveen. Hello, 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 one two three, hello, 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 one two three, hello,
ఎవరు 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 అంకితం
hello.
కొరకు, జాతి కొరకు, నీటి కొరకు, రైతు కొరకు, స్వచ్ఛమైన గాలి కొరకు, పరిశ్రమల బాగు కొరకు, తెలుగు కొరకు, వెలుగు కొరకు, ప్రగతి కొరకు పాటుపడిందెవరురా? తెలుగు తల్లి సాక్షిగా,
తెలుగు తల్లి సాక్షిగా,
భరతమాత సాక్షిగా,
భరతమాత సాక్షిగా,
గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా.
గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా.
ఓ ఆంధ్రుడా, ఓ ఆంధ్రుడా,
ఓ ఆంధ్రుడా, ఓ ఆంధ్రుడా,
ఎవరు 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 అంకితం అయినదెవరు?
ఎవరు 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 అంకితం అయినదెవరు?
పగలు రే అనక పాటుపడిందెవరు?
పగలు రేయనక పాటు పడిందెవరు?
ఈ అర్ధ శతాబ్దంలో ఆదర్శ నేత ఎవరు?
ఈ అర్ధ శతాబ్దంలో ఆదర్శ నేత ఎవరు?
గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా.
గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా.
తన పాలన కాలంలో గొప్ప మార్పులను తెచ్చి ప్రతిరోజు ప్రతి క్షణం కృషి చేసిందెవరు?
ప్రతిరోజు ప్రతి క్షణం కృషి చేసిందెవరు?
గుంటలు గతుకుల ఇరుకు ఇరుకు రహదారులను రాష్ట్రమంత బాగు చేయించింది ఎవరు?
రాష్ట్రమంతా బాగు చేయించింది ఎవరు?
ఏసీ రూములు వదిలి ఎండలోన తిరిగి తిరిగి వానలోన నడిచి నడిచి ఊరి మధ్య రచ్చబండ సచివాలయ వేదికగా, దారి మధ్య చెట్టు నీడ తన కార్యాలయంగా, ప్రజల వద్దకే పాలన తెచ్చిన ప్రతిభావంతుడు, పనిచేసే ప్రతి ఒక్కరి సేవకుడు, శ్రామికుడు. గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా, నీ గుండె మీద చెయ్యి వేసి చెప్పరా
చంద్రబాబు నాయుడని చాటరా.
జయ హో చంద్రన్న,
జయ హో చంద్రన్న.
ఇక్కడ అందరూ మారుమోగాలి. జయ హో చంద్రన్న,
జయ హో చంద్రన్న,
జయ హో పవనన్న,
జయ హో పవనన్న.
కురిసే ప్రతి వాన చినుకు భువిలో దించాలని నీటి వనరుగా వానను మార్చుకున్నదెవరు?
నీటి వనరును మార్చుకున్నదెవరు?
పల్లెటూళ్ళు పట్టణాలు పరిశుభ్రత పాటించక ప్రజలను పిలిపించి శ్రమదానం చేయించింది.
ప్రజలను పిలిపించి శ్రమదానం చేయించింది.
జన్మభూమి సేవకై చైతన్యం తెచ్చి ప్రజలను తన ప్రభుత్వంలో భాగస్వాములను చేసి ప్రతి ప్రశ్నకు జవాబై ప్రగతి సూత్రధారి అయి పొగడ్తలు దండలు వద్దన్న నిరాడంబరుడు, తులాభారం కుతూగని ప్రజా దీవెనకు పాత్రుడు ఎవడురా ఇంకెవడురా? గుండె మీద చెయ్యి వేసి చెప్పరా చంద్రబాబు నాయుడని చాటరా, గుండె మీద
చెయ్యి వేసి చెప్పరా
చంద్రబాబు నాయుడని చాటరా. ఎవరు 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 అంకితం అయినదెవరు?
ఎవరు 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 అంకితం అయినదెవరు?
పగలు రేయనక పాటుపడిందెవరు?
పగలు రేయనక పాటుపడిందెవరు?
ఈ అర్ధ శతాబ్దంలో ఆదర్శ నేత ఎవరు?
ఈ అర్ధ శతాబ్దంలో ఆదర్శ ఎవరు?
జనం కొరకు, జాతి కొరకు, నీటి కొరకు, రైతు కొరకు, స్వచ్ఛమైన గాలి కొరకు, పరిశ్రమల బాగు కొరకు, తెలుగు కొరకు, వెలుగు కొరకు, ప్రగతి కొరకు పాటుపడిందెవరురా? తెలుగు తల్లి సాక్షిగా,
తెలుగు తల్లి సాక్షిగా,
భరతమాత సాక్షిగా,
భరతమాత సాక్షిగా,
గుండె మీద చెయ్యి వేసి చెప్పరా, చంద్రబాబు నాయుడని చాటరా.
గుండె మీద చెయ్యి వేసి చెప్పరా, చంద్రబాబు నాయుడని చాటరా.
ఓ ఆంధ్రుడా, ఓ ఆంధ్రుడా, జయ హో చంద్రన్న, జయ హో చంద్రన్న,
గుండె మీద చెయ్యి వేసి చెప్పరా, చంద్రబాబు నాయుడని చాటరా. చంద్రబాబు నాయుడని చాటరా, చంద్రబాబు నాయుడని చాటరా.
జయ హో చంద్రన్న, జయ హో చంద్రన్న.
అదే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ కళాకారులు ఎవరైతే ఎంపిక చేయబడిన వారు ఉన్నారో వారు ప్రదర్శించినటువంటి ఒకానొక చక్కటి జానపద సంగీత నృత్య విభావరి లాంటిది.
ఈరోజు ఈరోజు కూటమిగా కొడుకుని.
కళాకారులందరికీ గట్టిగా మీ కరతాళ ధ్వనులు అందించండి. మన తోటి మిత్రులే ఇవాటి ఈ ప్రోగ్రాంలో భాగస్వాములు అవుతున్నారు. మౌనంగా వీక్షించే కన్నా మనస్ఫూర్తిగా కళాకారుల్ని అభినందించాలి. ఒక్క మారు గట్టిగా వినిపించండి. ఇక్కడ అధికారులందరూ వింటూ ఉన్నారు. మీ కరతాళ ధ్వనులు ఎలా ఉంటుందో గట్టిగా ఉండాలి. ధన్యవాదాలు మీకు. మరొక్క మాట మరొక్క మాట ఇవాళ ఈ కార్యక్రమం సక్సెస్ కావడం కోసం, విజయవంతం కావడం కోసం అనేక మంది రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి వివిధ శాఖల అధికారులు విశేషమైనటువంటి రీతిలో పనిచేస్తూ ఉన్నారు. అది ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రోటోకాల్ కావచ్చు, జిఐడి కావచ్చు, వివిధ శాఖలు అందరూ పనిచేస్తున్నారు. ప్రత్యేకించి ఇది సక్సెస్ కావటంలో మన రక్షణ ప్రతినిధులుగా ఉండేటువంటి పోలీసు శాఖ సిబ్బంది వారి యొక్క సేవలు ఎంత చెప్పుకున్నా తక్కువే. కాబట్టి వారికి మనం కూడా సహకరించాలి, పోలీస్ శాఖకి సహకరించాలి, సూచనలు పాటి.